నా ఇటు రా, నా ఇటు రా, పెద్దగా రండి. పెద్దగా రండి.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, అంకాలరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాసులు గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
కొద్దిగా
లో భాగంగా రాష్ట్రంతో పాటు కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించినందుకు భారతదేశ ప్రజలందరికీ ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్ర పునరావృతమైంది. 2014లో కూటమిగా ఏర్పడి ఏ విధంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో అధికారం చేపట్టామో, ఇప్పుడు కూడా కూటమిగా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలోనే అత్యధిక సీట్లు 164 సీట్లను ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చినందుకు ఈ రాష్ట్ర ప్రజలు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కూటమి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుంటుందని, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అందరి యొక్క ప్రజల మన్ననలను చూరగొంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఎన్డీఏ కూటమి మరోసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతుంది. దీన్ని ఎలా విధంగా చూస్తారు?
ఎన్డీఏ ఈ యొక్క భారతదేశంలో ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ ఒక రాజ్యాంగాన్ని మారుస్తుందని చెప్పి ఈ దేశ ప్రజలను ఒక అపవిత్రతా భావం గురి చేసిన కారణంగా కొన్ని సీట్లు తగ్గినాయి. కానీ అవంతా అవాస్తవం అని చెప్పి రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ నిరూపిస్తుంది. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా పరిపాలన ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ.